హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Bharathi. Welcome to my channel. నాకు నచ్చిన విషయాలు నచ్చని విషయాలు మీతో షేర్ చేయడానికి నేను వస్తాను కదా. నాకు ఇవాళ ఒక నచ్చని విషయమే జరిగిందండి. ఏంటంటే, మనందరం అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ పేరెంట్స్కి సమానంగానే పుడతాం కదా. జన్మ అయితే ఒక రకంగానే ఉంటుంది. ఇప్పుడు పేరెంట్స్ అందరినీ సమానంగానే చూస్తున్నారు, అవునా కదా? అంటే ఒకప్పుడు అంటే అమ్మాయి పుట్టగానే ఏడెనిమిదేళ్లకే పెళ్లి చేసేసి అక్కడ అమ్మాయి అని కన్యాశుల్కం తీసుకుని అలా చేసేవారు. కానీ ఇప్పుడు అట్లా లేదు. ఎన్నో సంస్కరణల తర్వాత వీరేశలింగం లాంటి ఎందరో మహానుభావులు చేసిన సంస్కరణల తర్వాత సతీ అనేది భార్య భర్తతో భార్య సహగమనం చేయడం లాంటివి ఇవన్నీ కూడా నిర్మూలించబడి అమ్మాయిలకు కొంచెం న్యాయం జరుగుతుంది అనిపిస్తుంది. మార్పు వచ్చింది సమాజంలో, మాత్రం చాలా మార్పు వచ్చింది. అది స్వాగతించదగ్గ విషయమే. అలాగే ఆస్తి హక్కు కూడా వచ్చింది. అయితే ఎంతమంది అబ్బాయిలకి తమతో సమానంగా ఆడపిల్లలకు కూడా తల్లిదండ్రుల ఆస్తి ఇస్తే ఒప్పుకుంటున్నారు? ఒప్పుకుంటున్నారేమో, మంచి ఆదర్శవంతమైన కుటుంబాలు ఉన్నాయేమో, కానీ చాలామందికి మాత్రం ఇష్టం ఉండట్లేదు. ఒకసారి అమ్మాయి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిన తర్వాత ఈ అబ్బాయిలు ఉన్నదంతా తమకే, తల్లిదండ్రులు తమకు సంబంధించిన వాళ్ళే అంటే మళ్ళీ చూడాల్సి వచ్చేసరికి అక్క చెల్లెళ్ళు చూస్తే ఏమీ వద్దనరు, కానీ తండ్రి సంపాదించింది మాత్రం వాళ్ళకి చెందిందనే భావిస్తుంటారు అని అనిపిస్తుంది. అంటే రెండు రకాలుగానే ఉన్నారు. ఇప్పుడు కూడా చెల్లెళ్ళని సమానంగా చూసేవాళ్ళు ఉన్నారేమో, కానీ ఎక్కువ వర్గం అయితే అబ్బాయిలు అమ్మాయిలకి ఆస్తిని ఇవ్వడానికి అంగీకరించట్లేదండి. మాణిక్యరావు గారని ఒక రిటైర్డ్ ఉద్యోగి, ఆయనకి చాలా ఆస్తి ఉంది, ప్రభుత్వ ఉద్యోగి. కొడుక్కి అక్కడికి అరవై లక్షలు ఇచ్చాడట, మళ్ళీ ఐదు ఎకరాల పొలం ఇచ్చాడంట. ఆయనకి ఇద్దరు కూతుళ్ళు, ఒక కొడుకు. ఇచ్చిన తర్వాత పెద్ద కూతురికి కొంచెం ఆర్థికంగా బాగాలేదంట. ఎవరికైతే కొంచెము ఆర్థికంగా కానీ అలా కానీ బాగుండకపోతే వాళ్ళ మీద తల్లిదండ్రులకి కొంచెం ఎక్కువ కన్సర్న్ ఉంటుంది కదా, అయ్యో ఆ పిల్లని అలా వదిలేయకూడదు, చాలా కష్టపడుతుందని. ఈయన ఏం చేశాడు, తను ఉంటున్న ఇల్లుని కొడుకుని చదివించాడు, కూతుళ్ళని చదివించాడు, వీళ్ళ పెళ్ళిళ్ళు చేశాడు, అన్నీ చేశాడు. కొడుక్కి రావాల్సిందంతా రాసిచ్చాడు. భార్యనేమో గతించింది. పెద్ద కూతురు దగ్గరే ఉంటున్నాడు. ఉంటూ ఆ అమ్మాయికి ఆ ఇల్లుని రాసిచ్చాడు. రాసిచ్చి ఆమె దగ్గరే ఉన్నాడు. ఆమె సపర్యలు చేసింది, ఆమె చూసుకుంది చివరి వరకు తండ్రిని. చనిపోయాడు. చనిపోతే వీళ్ళు ఆ తమ్ముడికో అన్నకో ఏ వరుస అవుతాడో కానీ అతనికి కబురు పెడితే కనీసం చూడ్డానికి రాలేదంట తండ్రిని చివరి చూపు. అంటే అంత్యక్రియలు ఎవరైనా చేయొచ్చు, దాని గురించి నేను అనట్లేదు. అంత్యక్రియలు అబ్బాయే వచ్చి పెట్టాలి అంటే మనకు అది ఎప్పటి నుంచో ఉన్న ఆచారం, మన సంస్కృతిలో ఉన్న ఆచారం. కొడుకు పడితే అంత్యక్రియలకి చిత్తికి పెడితే వాళ్ళ ఇంటి వారసత్వం ప్రకారము ఆయనకి పున్నామ నరకం తప్పుతుందని, అలాంటివన్నీ మన నమ్మకాలన్నీ మనం ఎప్పటి నుంచో ఆచరిస్తున్నాయి కదా. సరే, కొడుకులు లేకపోతే కొడ కూతుళ్ళే చేస్తున్నారు, అది తప్పను నేను అనట్లేదు. అమ్మాయి చేస్తాము, ఆ పెద్దమ్మాయి చూసుకొని తండ్రికి అంత్యక్రియలు చేయడం అది నేను తప్పనట్లేదు. కానీ ఇంత నువ్వు ఆ తండ్రికే పుట్టావు కదా, ఆ ఆస్తి అంతా తీసుకున్నావు కదా, నీకేం లేకుండా అయితే ఏం చేయలేదు కదా, నిన్నైతే రోడ్డు మీద వదిలేసి ఉన్నదేదో కూతుళ్ళకి ఇవ్వలేదు కదా, ఆయన సింహభాగం నీకే ఇచ్చాడు. తను ఉంటున్న ఇల్లు తన ఇష్టం కదండి, తను పోయే వరకు తను ఉండాలి కదా. ఆ ఇల్లు కూడా ముందే ఎలా ఇచ్చేస్తాడు కొడుకుకి? నాకు ఇవ్వలేదు అని చెప్పేసి కూతురికి ఎలా రాస్తావు అని చెప్పేసి అతను ఆ తండ్రితో గొడవలంట. అప్పటి నుంచి కూడా మాటలు లేవు, గొడవలు. అంటే ఆ తండ్రికి పుట్టలేదా? పుట్టకుండానే నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? మరి మిగతా ఆస్తి మాత్రం ఆయన ఇచ్చింది ఎందుకు? ఆయనకి రిటర్న్ ఇచ్చేసి నీ బ్రతుకు నువ్వు బ్రతకపోయావు, మరవన్నీ ఎలా తీసుకున్నావు? ఇల్లు ఇవ్వలేదన్న కోపంతో, ఇల్లు అక్కకి రాశాడన్న కోపంతో అతను రాలేదంట తండ్రిని చూడటానికి చివరి చూపు. ఆ కూతురే ఇంకా తల కొరువు పెట్టింది, ఆ తండ్రిని సాగనంపింది. పర్లేదు, ఆయనకేం సద్గతే ప్రాప్తిస్తుంది, ఆయనేమి అన్యాయం అయిపోడు. దేవుడు కూడా అంత నిష్పక్షపాతంగా ఇట్లాంటి కొడుకు లేని వచ్చి పెట్టనంత మాత్రాన ఏమో అయిపోతుంది, అతనికి పున్నామ నరకం తప్పించేవాడు లేడు, అట్లా అనుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. కానీ కనీసమైన బాధ్యత లేకుండా, కనీసమైన మానవత్వపు అది లేకుండా, కేవలం తండ్రి అనేవాడు తను ఉంటున్న ఇంటిని తన అక్కకి రాసిచ్చాడని చివరి చూపు కూడా రాకుండా కూర్చున్నాడు చూడండి. వాళ్ళని ఏమనాలండి? వాళ్ళని మనుషులు అనాలా? తల్లి ఆ తండ్రికి తల్లికి పుట్టిన వాళ్ళే అనాలా? ఎందుకండి? వాళ్ళు ఒక భార్యను చేసుకుంటారు, వాళ్ళు పిల్లల్ని కంటారు, వాళ్ళకేం సంస్కారం నేర్పిస్తారు? తాతని నాయనమ్మని అలా చేసిన వాళ్ళకి ఆ పిల్లలకేం సంస్కారం నేర్పిస్తారు? రేపు ఆ పిల్లలు వీళ్ళని ఎలా చూస్తారు అనుకుంటారు? ఆస్తేనా అండి? ఆస్తి మొత్తం సంపాదించి ఇస్తే ఉన్నదంతా వాళ్ళకి పెడితే, అది కూడా చూస్తున్నాం కదా. మొత్తం ఆస్తి వాళ్ళకి ఇచ్చేసి, ఇల్లు అంతా మొత్తం ఉన్నదంతా రాసిచ్చేసి, సరే మా పిల్లలే కదా చూస్తారు అని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఉంటే, నిజంగా వాళ్ళని చివరి వరకు మరి మా అమ్మ నాన్న మొత్తం నాకే ఇచ్చారు, నా బాధ్యత అని వాళ్ళని కష్టపెట్టకుండా చూస్తున్నారా? గృహ ఆశ్రమాలకు పంపించేయడానికి ఇంట్లో నుంచి వెళ్ళమని కొడుతున్న కోడళ్ళు. మొన్న ఒకటి చూసాం కదా ఒక సీను, ఎలా కొడుతుంది అమ్మాయి లాక్కొని వెళ్ళి ఆశ్రమానికి వెళ్ళిపో అని చెప్పేసి. వాళ్ళు అలా చేస్తున్నా కానీ, అంత అరాచకం చేస్తున్నా కానీ ఏమి అనలేక నిస్సహాయంగా చూస్తున్న కొడుకులు. లేదు మేము నిజంగా పోషించేంత అది లేకపోతే వాళ్ళ ఆస్తి తీసుకోకుండా వాళ్ళని వాళ్ళ దగ్గరే ఉండనియచ్చు కదా, అది లేదు. తీసుకెళ్ళడము, వీళ్ళదంతా అమ్మేసుకోవడము, పట్టణాల్లో ఆ డబ్బు పెట్టి ఇల్లులు కొనుక్కోవడము, వీళ్ళని ఇంట్లో ఒక పని వాళ్ళ కింద వాడుకున్నట్టు వాడుకోవడము, ఆ తర్వాత భారం అయిపోయారని పంపించేయాలని చూడడము. నడి రోడ్డు మీద మొన్న ఒక కూతురంట తల్లిని నడి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయిందంట. అంటే ఎక్కడికి వెళ్తున్నావు? అండ్ ఈ విషయము చాలా సున్నితమైందేనండి. ఈ విషయం చాలా తక్కువ అనుకుంటా. ఇంకా ఒకళ్ళనొకళ్ళు చంపుకోటాలు, భార్యను భర్త చంపటాలు, భర్తను భార్య చంపటాలు, పిల్లల్ని చంపేయటాలు, అంత అరాచకమైన మెంటాలిటీ ఎక్కువైపోతుంది జనాల్లో. ఎందుకో మరి, ఏం ఆశించో మరి. అంటే బ్రహ్మంగారు చెప్పినట్టు ఇంకా సృష్టి నాశనం అయిపోవడానికి వస్తుందేమో ఇంత రకంగా రాక్షసంగా. రాక్షసులు అని అంటే ఇదివరకు దేవతలు వేరే ఉండేవారు, రాక్షసులు వేరే ఉండేవాళ్ళు. వాళ్ళు ఒక అదే శ్రీలంక అనే అక్కడ ఉండేవాళ్ళు రాక్షసులు, అయోధ్యలో రాముడు ఉండేవాడు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్క మనిషి రాక్షసంగానే ఉన్నాడు. ఆ మనసులో మానవత్వపు ఛాయలు ఏం కనిపించట్లేవు. ఈర్ష, అసూయ, ఇగో, నేను నాకు జరుగుతుందా లేదా, నేను బాగున్నానా లేదా, నాకు నువ్వుతో పడదు ఎట్టి పరిస్థితుల్లోనూ, నువ్వు అవసరం లేదు. పోనీ డబ్బు ఉన్నంత మాత్రాన, డబ్బు వాళ్ళకి ఇచ్చినంత మాత్రాన చూస్తారని ఏమీ లేదు అట్లా. కానీ అమ్మాయిలు కూడా ఆ తల్లిదండ్రులకు పుట్టిన వాళ్ళే, వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళ మీద హక్కు ఉంటుంది. అమ్మాయి చూసినందుకు, అమ్మాయి తల్లికి తండ్రికి తలకొరువు పెట్టినందుకు నేనేమనట్లేదండి. అది అమ్మాయి బాధ్యత, అదేం తప్పు కాదు. దానికి దా దా దానికి అయ్యో కొడుకుండగా అలా చేశాడు, కానీ ఆ కొడుకు చేసిన పని అంతా తీసుకుని కూడా కేవలం ఆ ఇల్లు తనకి ఇవ్వలేదు, అక్కకి ఇచ్చాడన్న కోపంతో తండ్రిని చూడ్డానికి కూడా రాకపోవడం, నేను వాళ్ళకి పుట్టనే పుట్టలేదనడం, ఇలా మాట్లాడి అవమానకరంగా బిహేవ్ చేశాడు. అంటే రేపు ఆ అవమానం ఆ తండ్రికి కాదండి, అతనికే. అతని పేరు గిరీష్ అంట. అతనికే జీవితం అంతా కూడా అలాంటి అవమానం అతనికే జరిగింది. అతను చేసిన పనే చాలా నీచమైంది అని చెప్పేసి అతనే ఆ నీచానికి పాల్పడిన వ్యక్తిగా బాధపడుతూ జీవితాన్ని బతకాలి. ఎప్పుడో ఒకసారి గుర్తొస్తుంది తప్పకుండా, అతనికి వృద్ధాప్యం వస్తుంది, అప్పుడు తప్పకుండా గుర్తొస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా కొంచెం మానవత్వ విలువలు పెంచుకుందాం, ఆత్మీయతలు పెంచుకుందాం, ఒకళ్ళ కోసం ఒకళ్ళు ఉందాం. అప్పుడు సమాజం ఇంతగా నాశనం అయిపోదు అని చెప్పేసి నా అభిప్రాయం. మీరేమంటారు? మీకు కనుక ఈ అభిప్రాయంతో ఏకీభవిస్తున్నట్లయితే మీరు ఒక కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.